జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్.
జీవీటీవీ న్యూస్ ఘట్కేసర్. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి రెండు వందల నలభై ఒకటవ వారం నిత్యపూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా పోతా సునీతక్క, సామాజిక కార్యకర్త విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సునీతక్క మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిని మన అందరం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. భారతదేశం ప్రపంచ పటంలో పెట్టడం అంబేద్కర్ మాత్రమే జరిగింది. ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామిక దేశం భారతదేశం నిలిపిన వ్యక్తి. సామాజిక అణచివేతలని, అంటరానితనాన్ని, అణచివేత నిర్మూలనకి అంబేద్కర్ చేసిన కృషి అత్యద్భుతం. ఆయన ఒక సామాజిక సంస్కర్త, సామాజిక తత్వవేత్త అని కీర్తించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరి నాయకుడు. ఈ విధమైన కార్యక్రమాలతో ప్రజలను చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేకలదాస్ అధ్యక్షుడు అంబేద్కర్ యువజన సంఘం, K Satyam, Chellapuram Narayana, Balnagar Ganesh Goud, B Suresh Goud, Gangaram Anjaiah, C Anand, S Krishnamraju, E Vishnu, D Shiva Krishna తదితరులు పాల్గొన్నారు.
ఒక సామాజిక అంశాన్ని అరుణ్ కుమార్ గారు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాను.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం మూడు రెండు వందల నలభై ఒక వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పోత సునీతక్క గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహోన్నత వ్యక్తిని వర్ధంతి మరియు జయంతికి పరిమితం చేసే సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్న ఒక ముఖ్య ఉద్దేశంతో గట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమాలను నాకు ఈ అవకాశం ఇచ్చిన సత్యమన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ ఏదైతే నవంబర్ ట్వంటీ సిక్స్త్ ఏదైతే ఉన్నదో భారత రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ డేగా కేంద్ర ప్రభుత్వం నిర్వహించడం చాలా యొక్క గర్వించదగ్గ విషయం. అంటే ఒకటి, ఈరోజు కేంద్ర ప్రభుత్వం నవంబర్ ట్వంటీ సిక్స్త్ని కాన్స్టిట్యూషన్ డేగా ప్రకటించడం జరిగింది. మనము దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి constitution day November twenty sixth నిర్వహిస్తున్నాం. అయితే ఇందులో ముందుగా ఇందులో యొక్క కుట్ర భాగం చెప్పి దాన్ని నేను ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు భారతదేశంలో భారతదేశానికి ప్రతిష్టాత్మకమైన రోజులు రెండే రెండు. ఒకటి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు August fifteenth August fifteen nineteen forty seven మన అందరికీ కూడా స్వాతంత్రం బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం వచ్చింది. అందుకనే మనము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని జెండా వందనం చేసి చాలా గొప్పగా చేసుకోవడం జరుగుతుంది. రెండవది January twenty six. January twenty six అనేది మనకి భారత రాజ్యాంగం అమలు దినోత్సవం అంటే రిపబ్లిక్ డే. భారత రాజ్య భారతదేశంలో రాజ్యాంగం వచ్చింది కాబట్టి అమలు చేసుకుంటున్నాం కాబట్టి రాజ్యాంగం అమలు చేసుకుంటున్నాం కాబట్టి అదొక గొప్ప రోజు. ఈ రెండు రోజులు అంటే ఇండిపెండెన్స్ డే ఏదైతున్నదో ఇండిపెండెన్స్ డే రోజు గాంధీ గారికి ఫోటో పెట్టి గాంధీ భారతదేశానికి గాంధీ తీసుకొచ్చిందని చెప్పి ఆ రకంగా ప్రచారం చేయడం ద్వారా గాంధీ గారి ఫోటో పెట్టి చేయడం జరుగుతుంది. రెండవది భారత రిపబ్లిక్ డే. రిపబ్లిక్ డే రోజు అంటే భారతదేశానికి రాజ్యాంగం అమలు దినోత్సవం అంటే అమ్మ రాజ్యాంగం ఎవరు రాశారు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టకుండా రాజ్యాంగం అమలు దినోత్సవం ఇప్పటికీ జరుగుతుంది, మనందరం కూడా చూస్తున్నాం. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని పూర్తిగా రాజ్యాంగ అమలు దినోత్సవం రోజు ఆయన పూర్తిగా ఆయన పేరు చెరిపాలనే ఉద్దేశంతోనే ఈ నవంబర్ ట్వంటీ సిక్స్ అనేది తీసుకురావడం జరిగింది అనేది మా అభిప్రాయం. ఎందుకు అంటే ఆ రోజు అంబేద్కర్ గారి ఫోటో పెట్టకపోతే నవంబర్ నవంబర్ ట్వంటీ సిక్స్కి అంబేద్కర్ గారి ఫోటో పెట్టి ఇది నిర్వహించుకుంటే జనవరి ట్వంటీ సిక్స్త్ని ఈ రకంగా విశ్వ విశ్వవ్యాప్తం చేయాలని
చెప్పిన విధంగా భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, దర్శము, ఆరాధనను, స్వేచ్ఛను, అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో జాతి ఐక్యతను తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. మీ గురువు నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
Thank you Swamy.
రెండు వందల నలభై ఒకటో వారానికి ముఖ్య అతిథి ఇచ్చిన మన సిస్టర్ అయినటువంటి సునీత అక్క, ఒట్టి సునీత అక్క కాదు, తెలంగాణ సునీత అక్క. ఎందుకంటే ఆమె దేనికి భయపడకుండా ముందుకొచ్చి మరి అణగారిన వాళ్ళ కోసము మరి తప్పు జరిగినప్పుడు కరెక్ట్గా ఖండించే మహా వ్యక్తి ఆమె. అందుకే తెలంగాణ రాములాగా తెలంగాణ ఉన్నారుగా, దానిలాగానే సునీత అక్క కూడా తెలంగాణ సునీత అక్క. ఆమె నిజానికి మనకి ఇక్కడ రావడానికి చాలా సంతోషంగా ఉంది. మరి పిలవగానే వచ్చినటువంటి ఆ మేడంకు అందరూ ధన్యవాదాలు తెలపాలి. మరి.
జై భీమ్.
జై భీమ్.
నేను మాట్లాడుతుంది ఈ పోతా సునీతక్క అనేటోళ్ళు, కానీ ఈరోజు మా పెద్దన్న తెలంగాణ సునీతక్క అని పేరు చెప్పడం గౌరవంగా ఉంది. నేను అదే పేరుతో ఇప్పుడు ప్రజల ముందుకు వెళ్ళాలని భావంతో ఈ రోజు నుండి అంబేద్కర్ అడుగుజాడలో నడుస్తూ నా బహుజనులకు నేను పని చేయాలి, నా జీవితం ఆంతము చివరి బొట్టు వరకు నా పేద ప్రజలకు అణగారిన కులాలకు పనిచేయాలని భావంతో ముందుకొచ్చాను. మాది వరంగల్ జిల్లా మారుమూల గ్రామము, మొగిలిచెర్ల గ్రామము. అందులో మా నాన్న కూడా బహుజనుల కోసము ఎన్నో త్యాగాలు చేసిన పంతొమ్మిది వందల డెబ్బైలో తన ఇచ్చిన ఆశయాలతోనే నేను ప్రజలలో వెళ్ళడం జరుగుతుంది. మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగం కోసం మా నాన్న మా అమ్మ చెప్పినప్పుడు అతన్ని ఎన్ని కష్టాలు పడి చదువు రాకుండా ఒక అణగారు కులాల్లో నుండి తరిమేసి వీధి దీపాలలో చదువుకున్న మా బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల నేను ఇంత ధైర్యంగా ఇంతమందిలో మాట్లాడి చౌరస్తాలో నిలబడేంత ధైర్యం ఇచ్చింది కాబట్టి మా అమ్మ నాన్న జన్మనియవచ్చు. ఆ రాజ్యాంగం హక్కులతోని ఆర్టికల్ చదివినప్పుడు నాలో రక్తము మసిలి నేను మేము ఒక ఎస్సీ మాల మాలోళ్ళకే దేవుడు కాదు, ప్రపంచం దేశాలలో రెండు వందల ఎనభై దేశాలలో మా బాబాసాహెబ్ అంబేద్కరు చనిపోలేదు, విగ్రహమై ఆయన రూపము దాల్చుకున్నప్పుడు నా పిల్లలకు అదే బోధన చెప్పి ఇప్పుడు బుద్ధిజము ఐడియాలజీతో నా చిన్న అబ్బాయిని ముందుకు సాగిస్తున్నాను. ఇప్పుడు యూపీఎస్ సివిల్స్ ఆయన చదువుతుండు, మా పెద్ద అబ్బాయి కూడా బుద్ధిజంతోనే ముందుకు సాగించడం జరుగుతుందని నేను అడుగుతున్నాను. అయినా నేను ఒక నైన్త్ క్లాస్ చదువుకున్నాను, అయినా నాకు ఆ చదువులో ధైర్యం ఇచ్చిన నా బాబాసాహెబ్ అంబేద్కర్తోని మళ్ళీ చదువు కొనసాగించుకొని ఓపెన్ బిఏ చేయడం జరిగింది. ప్రజలల్లో నేను ఒకటే అడుగుతున్నా, మనము ఈ మీటింగ్లు పెట్టుకొని ప్రజలను చైతన్యపరచాలి. మన అంబేద్కర్ సాహెబ్ దేవతలను కాదు మనం పూజించేది, మనకు బంగారం కాదు, పట్టు చీరలు కాదు, మన పిల్లలకు బుక్స్ ఇవ్వాలి, మన భా భారత రాజ్యాంగం చదివిపియాలని నా తోటి అక్క చెల్లెళ్ళకు చెప్తున్నాను, అన్నదమ్ములకు చెప్తున్నాను. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ దాని కుటుంబం త్యాగం చేసి పత్తి చెమట చుక్క పట్టి రక్తం చుక్క మనకి ఏర్లై పారి ఈ ప్రపంచ దేశాలకు ఏర్లు పారిన నా బాబాసాహెబ్ అంబేద్కరు ఎన్నో రాత్రులు అన్నం లేక ఆహారం లేక రాసిన రాజ్యాంగాన్ని ఇవాళ ఆర్ఎస్ బి బీజేపీ నా గుండా ఈజాగాళ్ళు నా రాజ్యాంగాన్ని అనగదొక్కాలని చూస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ, మేము రాజ్యాంగం రాసిన వారసులము. మా బాబాసాహెబ్ అంబేద్కరు తన ఆకలి చంపుకొని నిద్ర చంపుకొని ఎన్నో డిగ్రీలు చదివి మాకు విత్తనాలు చల్లిండ్రు. ఆ విత్తనాలతోనే మేము ప్రాణ ప్రాణాలు అర్పించుకుంటా ముందుకు సాగించుకుంటూ మా పిల్లలను చదివించుకుంటూ మేము రాజ్యాంగంని సూరత్తోనే ముందుకు పోతాము. మా గుళ్ళు బల్లద్దు బిడ్డ, మేము బుక్స్ ఇస్తాం మా పిల్లలకు, మా పిల్లలకు ఈ ఈయన చెప్పిన రాజ్యాంగంతోనే ముందుకు సాగుతామని నేను అనుకుంటున్నాను. అన్న రాబోయే తరానికి మనం ఒక కథలాగా ఒక పాఠంలాగా ప్రజల లెక్కలలో చైతన్యపరుస్తాము.
కొన్ని మారుమూల గ్రామాల్లో కూడా మేము చైతన్యపరచడానికి మా అన్నదమ్ములు, మా అక్కచెల్లెలు అందరం ముందుకెళ్ళి ప్రతి ఒక్క యూనివర్సిటీలలో, కాలేజీలలో, స్కూళ్ళల్లో కూడా దీని ప్రచారం ముందుకు తీసుకెళ్తామని నేను అనుకుంటున్నాను. ఘట్కేసర్ నుండి నా తమ్ముళ్ళు, అన్నదమ్ములు నన్ను పిలిచి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీమ్,
ఔన్నత్యాన్ని ఆయనను ఏ మతపరమైన, ఆయన ఏ ప్రాంతీయపరమైన ఆయన జోలికి వస్తే ఒక విశ్వ విశ్వ విఫలమే వేస్తుంది. ఖబర్దార్ జాగ్రత్త ప్రభుత్వం అని చెప్పేసి హెచ్చరించేసి సామాన్య ప్రజలకి మేల్కొల్పు అందించినటువంటి మన కోట సునీతక్క గారు, సామాజిక కార్యకర్త గారికి చాలా అభినందనలు తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ముగిస్తామని చెప్పేసి ఓవర్ ఆఫ్ thanks Arun Kumar గారు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం రెండు వందల నలభై ఒక వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కోత సునీతక్క గారు, సామాజిక సంస్కర్త, వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా భారత రాజ్యాంగ డాక్టర్ బాబా రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నాడు భారత మన సభకి సమర్పించడం జరిగింది. అది ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు జనవరి నైన్టీన్ ఫిఫ్టీ రోజు అమలులోకి రావడం జరిగింది. ఈ కాన్స్టిట్యూషన్ డేని భారతదేశ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకొని మనం అందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాయడం వల్లనే ఈరోజు బడుగు బలహీన అట్టడుగు వర్గాలు ఈరోజు ఈ స్థాయికి వచ్చారన్నది ప్రపంచ దేశాలకు చాటి చెప్పే విధంగా మనము చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు మాట్లాడుతూ చెప్తున్న సందర్భంలో అక్కగారు ఒక మాట చెప్పినారు. అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఆ వ్యాఖ్యలు జరిగింది. అక్క ఆ అమిత్ షా గారు ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు ఈ రోజు ఆ రోజు ఈ యొక్క కార్యక్రమంలో ఏం ఏమని చెప్పడం జరిగిందంటే, అమిత్ షా నువ్వు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అంబేద్కర్ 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 అనే ఫ్యాషన్ అయిపోయింది అని చెప్పి నువ్వేదైతే సభలో నువ్వు చెప్పిన మాటలున్నాయో అవి సభ నుంచి తొలగించాలని చెప్పి వాళ్ళకి డిమాండ్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు నువ్వు అన్నావు కదా అమిత్ షా అంబేద్కర్ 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 అనే ఫ్యాషన్ అయిపోయింది. అవును, ఈరోజు భారతదేశానికి అంబేద్కర్ అనే పేరు ఒక ఫ్యాషనే, అందుకోసమే అంబేద్కర్ అనే పేరు రావడం జరుగుతుంది. అదే కాకుండా ఈరోజు అంబేద్కర్ గారి పేరు ఎత్తే నేను తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నావు అంటే ఈరోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే నువ్వు ఈరోజు కేంద్ర మంత్రి కాగలిగినావు. అదే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం లేకపోయింటే నువ్వు అదే గుజరాత్లో బూట్లు బూట్లు పాలిష్ చేసుకుంటూ ఉండే పరిస్థితి నీ పరిస్థితి. ఆ రాజ్యాంగం రాయడం వల్లనే ఈరోజు కేంద్ర మంత్రి కావాలనే విషయం నువ్వు మర్చిపోవద్దనే విషయం కూడా గుర్తు చేస్తూ ఆ రోజు ఈ రకంగా విమర్శించడం జరిగింది అక్క. గుర్తు చేస్తూ ఈరోజు మనువ.
జై భారత్.
Thank you తమ్మి.